హలో సార్, నమస్కారం.
నమస్తే, చెప్పండి.
అయితే ఇక్కడ మాది షాద్నగర్లో అని ఉంది సార్. అయితే బయట ఇట్లా బొడ్రాయి గజస్తంభంలా కానీ ఇక్కడ కోళ్ళు కోయనికి ఏమన్నా మన కళ్ళు సాకలు కొబ్బరికాయలు కొట్టని కానీ బయట ఉన్నది సార్, గుడి బయట.
ఓకే.
అయితే ఇబ్రాహిం కాంప్లెక్స్ అని ముస్లిం అతనిది. అయితే ఆయన సెల్లార్లకి వెళ్ళి కార్లు పోతలేవు, మాకు వస్తలేవు, కార్లకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మొత్తము ఆ రాయి తీసేసిండు, ఆ గజ అది కడ్రాయి తీసేసిండు, ఆ బొడ్రాయి తీసిండు, పక్కకి వేసేసిండు, మొత్తం కూలగొట్టి పక్కకేసిండు సేటు.
మొత్తం తీసేశారా?
మొత్తం తీసి పక్కకేసిండు సేటు.
మరి మొత్తం తీసిన తర్వాత చేసేదేమో, మీకు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాలి కానీ.
నేను జర చదువుకోలే, నాకు తెలియదు సేటు. అయితే మీ నెంబర్ ఇచ్చిర్రు, ఇట్లా ఈ సార్ చెప్తే అవుతుంది పని, ఎందుకు తీసిర్రు, ఎందుకు తీసిర్రు ఏంటి గురించి. ఇప్పుడు నేను వచ్చి గట్టిగా అడిగే వరకు ఎవరు లేరు, ఒకరోళ్ళు అక్కడ పోయిర్రు. అది అన్ని అమ్మవారిని ఆ బొడ్రాయి పక్కకు అట్లే పెట్టేసి వెళ్ళిపోయారు ఎవరంతా కాదు.
మీ పేరు?
నా పేరు, నేను పొద్దుగాల 8:30కు గుడికి వచ్చినప్పుడు మంచిగానే ఉన్నది. అలా కార్ గురించి అనేది మొత్తం కూలగొట్టిర్రు సేటు.
నేను అక్కడ మా వాళ్ళ నెంబర్ కనుక్కొని మీకు ఇస్తాను.
జర చెప్పండి సార్.
ఇస్తాను, ఎందుకంటే ఆల్రెడీ తీసేసిన తర్వాత అంటే ఇంక మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాలా?
ఇప్పుడు తీసేసింది సేటు, ఇప్పుడే ఒక గంట అవుతుంది తీసి అక్కడ పక్కకి వేసిర్రు.
దానికి తాలూకు ఫోటోలు వీడియోలు ఏమైనా ఉన్నాయా?
ఇంకో మన రిపోర్టరు వంశీ అని ఉంటాడు, ఆయన దగ్గర ఇంతకుముందుకు వీడియోలు ఇంతకుముందు ఫోటోలు ఉన్నాయి తన దగ్గర.
అంతకు ముందు కాదు, ఇప్పుడు తీసినట్టు అంతకు ముందువి కావాలి, ఇప్పుడు తీసి పక్కన పెట్టినవి కావాలి.
ఇప్పుడు దింపుకుంటే ఫోటోలు ఉంటాయి సేటు, ఇప్పుడు దింపుకుంటా,
ఆ?
ఇప్పుడు దింపాలి సేటు, ఇప్పుడు దింపుతా
పంపించండి నాకు.
సార్.